తీసుకోకపోయినా సరే మేము ఆందోళన పోరాటాలకి సన్నద్ధం అవుతామని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఇప్పుడైనా ఇప్పుడున్న అధికారులు, ప్రజాప్రతినిధులు ఎవరు ఈరోజు ఓన్లీ ఒక ఆందోళన పోరాటం నిరసన కార్యక్రమం మాత్రమే చేస్తున్నాం. రానున్న రోజుల్లో సమస్యను కానీ తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన కార్మికులందరూ కూడా సిఐటి తరపు నుంచి అట్లాగే మున్సిపాలిటీ యూనియన్ తరపు నుంచి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ,
ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం, ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం. తీసుకోవాలి కోవిడ్ కార్మికుల ఆప్కాస్లోకి, తీసుకోవాలి కోవిడ్ కార్మికుల ఆప్కాస్లోకి, తీసుకోవాలి కోవిడ్ కార్మికుల ఇవ్వాలి నెలకొకటి సిఎల్స్ ఇవ్వాలి, కోవిడ్ కార్మికులు కూడా ఇవ్వాలి, పెండింగ్ ఉన్న జీతాలు ఇవ్వాలి, ఇవ్వాలి ఉద్యోగ భద్రత ఇవ్వాలి, ఉద్యోగ భద్రత ఇవ్వాలి, ఉద్యోగ భద్రత తీసుకోవాలి, కోవిడ్ కార్మికుల ఆప్కాస్లోకి తీసుకోవాలి, కోవిడ్ కార్మికుల ఆప్కాస్లోకి పెండింగ్ ఉన్న జీతాలు ఇవ్వాలి, కోవిడ్ కార్మికులు పెండింగ్ ఉన్న జీతాలు ఇవ్వాలి, పెండింగ్ ఉన్న జీతాలు తీసుకోవాలి, ఆగిపోయి తీసుకోవాలి, అదనపు కార్మికులందరి పనిలోకి తీసుకోవాలి, అదనపు కార్మికులందరి పనిలోకి.
ongole నగరపాలక సంస్థలందున పారిశుద్ధ్య విభాగాల్లో కోవిడ్ పేరు కింద 150 మంది కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. అట్లాగే అదనపు కార్మికులు 30 మంది పనిచేస్తున్నారు. ఈ అదనపు కార్మికుల్ని ఈ ప్రభుత్వం రావడంతో వాళ్ళని విధుల్లోకి ఆపేయటం అని జరిగింది. ఇది చాలా దుర్మార్గం. అట్లాగే కోవిడ్ కార్మికులు పేరు కింద పనిచేసే 150 మంది గత 5-6 ఏళ్ల నుంచి పనిచేస్తున్నారు. అతి తక్కువ వేతనాలతోటి విధుల్లో నిర్వహిస్తున్నారు. వీళ్ళందరినీ గతంలో పోరాటాలు చేసిన సందర్భంలో ప్రతిపక్షంలో ఉన్న ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే మీ అందరికీ సమాన పనికి సమాన వేతనం ఇస్తామని చెప్పేసి హామీ ఇవ్వటం జరిగింది. అందుకని చెప్పేసి ఇప్పుడు అధికారంలోకి వచ్చి 2 నెల మాసం కావస్తూ ఉంది. అందుకని ఒకవైపు ఇక్కడున్న ప్రజాప్రతినిధులు, అధికారులు మీకు టెండర్ అయిపోయింది, మీరు అందరూ ఇళ్ళకెళ్ళాలి, మా కార్యకర్తలను పెట్టుకుంటాం, విధుల్లోకి తీసుకుంటామని చెప్తున్నారు. ఇది చాలా దుర్మార్గమైన విషయం. అందుకని చెప్పేసి ఆపిన కార్మికులందరినీ విధుల్లోకి తీసుకోవాలా. అట్లాగే కోవిడ్ అదనపు కార్మికులు ఉన్న కార్మికులందరికీ కనీస వేతనం ఏదైతే ఆప్కాస్ కార్మికులకి 21,000 వేతనం ఇస్తున్నారో అదే రకమైన వేతనం ఇవ్వాలని చెప్పేసి, అట్లాగే సీజనల్ వ్యాధులు వస్తూ ఉన్నాయి, ongole నగరాన్ని పరిశుభ్రం చేయాలని చెప్పేసి అధికారులు చెప్తా ఉన్నారు. పరిశుభ్రం చేసే పారిశుద్ధ్య కార్మికుడికి ఈరోజు ఏ హెల్త్ బాగలేకపోయినా కూడా వాళ్ళు చూపించుకోవాలంటే 10,000 20,000 వస్తూ ఉన్నాయి. వేతనంలో ఈఎస్ఐ కింద కట్ అవుతూ ఉంది. ఈఎస్ఐ కార్డు మాత్రం రావట్లా, ఇవ్వట్లేదు. అందుకని చెప్పేసి గతంలో ఇక్కడ అధికారులు 15 రోజుల్లో మీ ఈఎస్ఐ కార్డులు ఇస్తామని చెప్పారు, అట్లాగే పిఎఫ్ కార్డులు ఇస్తామని చెప్పారు. అందుకని చెప్పేసి కోవిడ్ కార్మికులకి ఆప్కాస్లో తీసుకోవాలని, అట్లాగే ఆపిన కార్మికుల్ని విధుల్లో తీసుకోవాలని, ఈఎస్ఐ పిఎఫ్ కార్డులు పరిష్కరించాలని చెప్పేసి తదితర సమస్యల మీద ఈరోజు మున్సిపాలిటీ కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమం అనేది చేయడం జరుగుతుంది.
కోవిడ్ వచ్చింది, రాష్ట్రం అంతా మునిగిపోతుంది, వరద తెప్పలు వచ్చినట్టు వచ్చి వెళ్ళిపోతున్నారు ప్రజలు అని చెప్పి, జనాభా సాలట్లేదు, అదనపు జనం కావాలని చెప్పి కోవిడ్ రాగానే ఎక్కడోళ్ళు అక్కడ మేము పనులకు వస్తామంటే సరే మీరు ఒట్టి చేతులు రావటం బాగుండదు, గట్టిగా రండి అని చెప్పి వాళ్ళు చెప్పడంతో వాళ్ళు కూడా కొంత కనుక్కొని వాళ్ళ కాడ ఏదైతే నిధి ఉందో వాళ్ళకి తీసుకొచ్చి అధికారుల చేతికి అప్పచెప్పడం జరిగింది. వాళ్ళు సరే మా పనులు జీవితకాలం ఉంటాయి అనుకున్నారు. తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత లంచాలు అయితే తీసుకున్నారు. లంచాలకి వడ్డీగా వాళ్ళని 5 సంవత్సరాల పనులు అయితే ఉంచారు. ఉంచిన సమయాన నెలకి 3 నెలలకి 4 నెలలకి జీతాలు అయితే 1కి 10 సార్లు తిరిగితే కానీ ఆ జీతాలు కూడా వచ్చినాయి వాళ్ళకి. వాళ్ళు తెచ్చిన డబ్బులు అక్కడ వడ్డీ తీరలేదు, అసలు తీరలేదు. కానీ వాళ్ళకి ఈ రోజున ఉద్యోగాలు ఉంటాయో లేదో భయభ్రాంతులు చేసేసారు. ఇప్పుడు ఏమంటున్నారంటే 5 సంవత్సరాలు చేశారు, మేము కొత్త ప్రభుత్వం వచ్చింది, మాకు అవసరం లేదు, మీరు ఇళ్ళకాడు ఉండండి అని తెలియపరుస్తున్నారు. వాళ్ళు ఇచ్చిన జీతాలకి వాళ్ళ ఆటోలకి సరిపోయినాయి. ఎప్పుడు కోవిడ్ వస్తే ఎవరికైతే వస్తే కుటుంబం కాడికి వస్తారో వాళ్ళని అర్జెంటుగా వెళ్ళండి, కోవిడ్ కార్మికులు ఉన్నారు, వాళ్ళని ఆదుకోండి అని చెప్పారు. ఈ ఆదుకున్న పరిస్థితిలో వాళ్ళు కూడా తత్తర బిత్తరలు ఆడుతూ అక్కడికి రావాల్సిన సమయం అయింది. ఇప్పుడు వాళ్ళని ఏమంటున్నారంటే మీరు అవసరం లేదు ఇళ్ళకాడు ఉండండి అన్నారు. అది అధికారులకి సబబైన పని కాదు. వాళ్ళని కూడా ఉద్యోగంలో స్టాండ్ చేయాలని మేము.